ప్రాచీన భారత వైద్యులలో ప్రసిద్ధిగాంచిన వైద్యుడు జీవకుడు. 2500 సంవత్సరాల క్రితం బుద్ధుడి కాలానికి చెందినవాడు. జీవకుడు పుట్టిన వెంటనే తల్లిదండ్రులు వదిలేశారు. కానీ ఒక ధనవంతుడు దత్తత తీసుకొని పెంచాడు. ఈయన తక్షశీలలో వైద్యశాస్త్రం చదివి మూలికలతో ఎన్నో రోగాలను నయం చేశాడు. ఇతను తక్షశీలలో వైద్యశాస్త్రం పూర్తి చేసిన తర్వాత రాజగృహానికి వచ్చి మొదట రాజు బింబిసారునికి వ్యక్తిగత వైద్యుడయ్యాడు. ఒకరోజు బింబిసారుడు బుద్ధుడి యొక్క శిష్యుడు అనారోగ్యంతో ఉన్నాడని విని జీవకుడిని అక్కడికి పంపాడు. అక్కడ జీవకుడు తొలిసారి బుద్ధుణ్ణి చూశాడు. కొద్ది రోజుల తర్వాత బుద్ధుడు కూడా అనారోగ్యం పాలైనప్పుడు జీవకుడు స్వయంగా సహజ మూలికల మందులు ఇచ్చి ఆయన ఆరోగ్యం మెరుగుపరిచాడు. ఆ పరిచయం స్నేహంగా మారి జీవకుడు తన మామిడి తోటను బుద్ధ సంఘానికి విహారంగా దానం చేశాడు. ఇతను బుద్ధుడికి, రాజులకి మాత్రమే కాక పేదలకు ఉచితంగా చికిత్స చేసేవాడు. అందుకే ఆయనను వైద్య చక్రవర్తి అని పిలిచేవారు. బుద్ధకాలంలోని గొప్ప వైద్యుడు చరిత్ర మరుగున పడిపోయాడు. ఇది జీవకుని యొక్క పూర్తి సమాచారం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.